Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? అయితే కనుక కొత్త ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన వెంటనే సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టి వాటి మీద అయితే కసరత్తులు చేయడం మొదలు పెట్టారండి. ఒక్కొక్క పథకానికి సంబంధించి అసలు దీన్ని ఎలాగ ప్రారంభించాలి, దీన్ని ఎలాగ తీసుకొని రావాలి అని పక్కన పెడితే కనుక ఈ పథకాలన్నీ కూడా ఒకేసారి మనకు వచ్చేస్తాయా అంటే కనుక ఒకేసారి మనకి ఎలా వచ్చేస్తాయండి? పథకాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా అమల్లోకి తీసుకొని వస్తారన్నమాట అండి. అయితే మనకి ఈ కొత్త ప్రభుత్వము అధికారంలోకి వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారు పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత మనకి అంటే ఈ జూలై ఫస్ట్ నుంచి అయితే కనుక నాలుగు ప్రధానంగాన మనకి అమలవుతాయండి పథకాలు. అంటే ఈ అది రేషన్ కార్డు ద్వారానే మనకి ఈ నాలుగు పథకాలు కూడా ఆగకుండా అమలయ్యేమాట అండి. మరి ఇప్పుడు వాటి గురించి ఏంటో చూద్దామా, ఆ నాలుగు పథకాలు ఏంటి అని అన్నది. అయితే కనుక చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe my channel Meeseva madam channel. ఒక్క లైక్ ఇచ్చారనుకోండి మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అలాగే మీరు బెల్ ఐకాన్ మీద కొట్టారనుకోండి నెక్స్ట్ నోటిఫికేషన్ మీకు వస్తుందన్నమాట. సో ఇప్పుడు రేషన్ కార్డు కోసం అంటే రేషన్ కార్డు మీద మనకి కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏమీ ఆగకుండా అమలయ్యే నాలుగు పథకాలు అయితే కనుక ఇప్పుడు మనం చెప్పుకుందామండి. అందులో మొదటిదైతే కనుక రేషన్ కార్డు కోసం రేషన్ సరుకులు మాట అండి. రేషన్ కార్డు మీద ఆగకుండా అమలయ్యే నాలుగు పథకాల్లోని మొదట రేషన్ కార్డు అని అంటున్నాను అనుకుంటున్నారా? రేషన్ కార్డు మీద వచ్చే సరుకులండి. ఎందుకంటే రేషన్ కార్డు మీద వచ్చే రేషన్ కోసం చాలామంది ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. అవే రేషన్ మీద బ్రతుకుతున్న కుటుంబాలు చాలా ఉన్నాయన్నమాట అండి. సో అలాంటి వాటి కోసం ఈ రేషన్ సరుకుల కోసం రోజుకొక కీలక వార్తలు అయితే వస్తూనే ఉన్నాయండి. వాటి గురించి చూసుకుంటే కనుక ఎప్పుడు మనకి గత ప్రభుత్వంలో అయితే కనుక మనకి వాహనాలు అంటే ఎండియు వాహనాలు వచ్చి మనకి ఒకే ప్లేస్లో ఆగడమో లేదా ఒక చోట ఉండి మనమందరం వెళ్ళి తీసుకోవడమో అలాంటిది జరిగేదన్నమాట అండి. అయితే కనుక ఈ ఎండియు వాహనాల విషయంలోని వాటిలో చాలా అవకతవకలు ఉన్నాయని భావించిన ఈ కొత్త ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము ఈ ఎండియు వాహనాల్ని రద్దు చేస్తామని చెప్పి, అలాగే ఎన్నికల సమయంలోని అంటే మనకి నారా చంద్రబాబు నాయుడు గారు నే అధికారంలోకి వస్తే కనుక రేషన్ డిపోలకి మేము అండగా నిలుస్తామని చెప్పడం కూడా జరిగిందన్నమాట అండి. హామీ ఇచ్చారన్నమాట ఈ ఎండియు వాహనాల్ని ఆపేయడానికని. అయితే ఈ ఎండియు వాహనాలు ఆపేస్తే అందులో పనిచేస్తున్న వాళ్ళు కూడా రోడ్డును పడిపోతారన్న ఉద్దేశంతో ఈ డ్రైవర్స్తోని ఆ డ్రైవర్స్ ఓనర్స్తోని ఈ కూటమి సభ్యులు ఒకసారి మీటింగ్ పెట్టి వాళ్ళతో మాట్లాడి వాటిని ఉంచాలా తీసేయాలని కీలక నిర్ణయానికి అధికారులు వస్తారన్నమాట అండి. మరి రేషన్ సరుకుల విషయానికి వస్తే గత ప్రభుత్వంలోనైతే కనుక మొదట్లోని రేషన్ సరుకులు అన్నీ ఇచ్చేవారు. అది క్రమంగా తగ్గుతూ బియ్యం మాత్రమే పరిమితమైంది. రేషన్ కార్డు మీద బియ్యం మాత్రమే ఇచ్చేవారు. అయితే ఈ విషయము టీడీపీ ప్రభుత్వ దృష్టికి వెళ్ళి ఇది ఇలాగ కాదు, రేషన్ అనగానే బియ్యంతో పాటు కందిపప్పు కూడా కంపల్సరీ ప్రజలందరికీ అందాలి, చెయ్యాలని చెప్పి అధికారులతో కసరత్తు చేయించి జులై నెలలోని బియ్యంతో పాటు కందిపప్పు కూడా ఇచ్చేలాగా మనకి చేస్తున్నారన్నమాట అండి. ఎందుకంటే కనుక రేషన్ అనగానే బియ్యం ఒకటే కాదు, కందిపప్పు పంచదార కూడా కావాలి. అయితే ఇవి క్రమంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ అయ్యి మనకి ఇంకా రాగిపిండి ఇంకా చాలా ఐటమ్స్ ఐదారు ఐటమ్స్ వరకు కూడా యాడ్ చేస్తారనేసి మనకైతే కనుక సమాచారం అయితే ఉందండి. కానీ ఇప్పుడు జులైలో అయితే కనుక బియ్యము కందిపప్పు మాత్రం ఇవ్వటానికైతే కనుక సన్నాహాలు జరుగుతున్నాయన్నమాట అండి. అయితే ఇప్పటివరకు మీకు డోర్ డెలివరీ అయితే వచ్చేది కదండి రేషను. డోర్ డెలివరీ కాకపోయినా ఎండియూ వాహనాలు ఎక్కడో వచ్చి ఉంటే మనం వెళ్ళి తీసుకోవడం జరిగేది కదా. కానీ ఇక మీదట మీరు రేషన్ షాపులకు వెళ్ళి కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే రేషన్ డిపోల వాళ్ళని కూడా మనం ఆదుకోవాలన్న ఉద్దేశంతో ఇక మీదట రేషన్ రేషన్ డిపోల్లోకి వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది అని కూడా అంటున్నారన్నమాట అండి. ఇది ఎంతవరకు నిజమన్నది మనకు జులై నుంచి తెలుస్తుంది అన్నమాట అండి. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన ద్వారా మనకి ఉచిత రేషన్ను ఇవ్వడం జరుగుతుందన్నమాట అండి. పేదవారు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారన్నమాట. ఇంకా మనకి చంద్రన్న కానుకలు, పండగ కానుకలు ఇంకా రానే వస్తాయి మరి. ఇంకా ఇంకా రెండోది అయితే కనుక రేషన్ కార్డు మీద ఆగకుండా మనకి వచ్చేది ఏంటంటే సామాజిక పెన్షన్స్. అంటే పెన్షన్స్ని పెంచిన పెన్షన్స్తో సహా ఆల్రెడీ ఈ మూడు నెలల్లో పెంచిన పెన్షన్ కూడా కలిపి మీ ఇంటికి తీసుకొని వస్తామని చెప్పారన్నమాట. ఇది కూడా మీకు ఆగదు. ఈ పథకం కూడా రేషన్ కార్డు మీదే కనుక ఇది రెండో పథకం కింద చెప్పుకోవచ్చండి. ఇంకా మూడో దానికి వస్తే కనుక పిఎం కిసాన్ అన్నమాట అండి. రైతులకు పిఎం కిసాన్ కింద మూడు అంటే మూడు దఫాలుగా రెండు వేలు రెండు వేలు రెండు వేలు అంటే ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి డైరెక్ట్గా కూడా జమ అవుతుందండి. అయితే ప్రధానమంత్రిగా మన మోడీ గారు పదవి స్వీకారం చేసిన వెంటనే మొదటి సంతకము ఈ పిఎం కిసాన్ మీద చేయడం అయితే కనుక జరిగిందండి. అయితే ఇది సంవత్సరానికి మూడు సార్లు అన్నమాట అండి. మొదటిదైతే కనుక మే జూన్లో వేస్తారు రెండు వేలు, అక్టోబర్ నవంబర్లో రెండు వేలు వేస్తారు, జనవరి మరియు ఫిబ్రవరిలో రెండు వేలు వేస్తారన్నమాట అండి. ఇలాగ మూడు దఫాలుగా కూడా రైతులకు పిఎం కిసాన్ యోజన కింద వాళ్ళ అకౌంట్లోకి డైరెక్ట్గా మూడు మూడు సార్లు రెండేసి వేలు చొప్పున ఆరు వేలు వేస్తారన్నమాట అండి. ఇది కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే రేషన్ కార్డు మీదే కనుక ఇది కూడా ఆగకుండా ఈ నెల పద్దెనిమిదో తారీఖున రైతుల ఖాతాల్లోకి జమ అవబోతుందన్నమాట అండి. మరి నాలుగోది అంటే రేషన్ కార్డు మీద తక్షణమే ఆగకుండా జరిగే వాటిలో మరి నాలుగోది ఏంటంటే మీకు మీకు తెలిసిన విషయమే, మన రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా ఉచిత రవాణా అన్నమాట అండి. అంటే ఉచిత బస్ ప్రయాణం అన్నమాట అండి. అయితే ఈ ఉచిత బస్ ప్రయాణం మీద ఎదురయ్యే సమస్యలు కూడా చాలా ఉన్నాయన్నమాట. అయితే ఇది ఎప్పటి నుంచి అందుబాటులోకి వస్తుంది అని అనుకుంటే కనుక సూపర్ సిక్స్లో భాగంగా ఆడవాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం కింద మనకైతే పథకం అయితే వచ్చిందండి. అంటే ఆడవాళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయాణం చేసినా సరే టికెట్ లేకుండా ఉచితంగా ప్రయాణం చేయవచ్చు అన్నమాట అండి. అయితే ఆంధ్రప్రదేశ్లోని మహిళలందరికీ కూడా ఇది పెద్ద గుడ్ న్యూసే అనుకోవచ్చు. అయితే ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు, ఉచిత బస్ ప్రయాణాన్ని మహిళలందరికీ కూడా ఏర్పాటు చేస్తాము అని చెప్పి. ఆ హామీ ప్రకారమే దీని మీద ఇప్పుడైతే కనుక అధికారులు వర్కౌట్ అయితే చేయడం జరుగుతుందండి. అలాగే ఇది ఆల్రెడీ కర్ణాటక, తమిళనాడులో కూడా స్టార్ట్ చేశారు. ఇది సక్సెస్ఫుల్గా అయింది. మొదట్లో చాలా కొన్ని గందరగోళాలు జరిగిన విషయం అయితే మనకు న్యూస్లో అందరూ చూసాము. అది మనం చేసుకున్నదే తప్ప ప్రభుత్వం చేసింది కాదు. కానీ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ అది సక్రమంగా కొనసాగుతూ ఉంది. అలాగే మన రాష్ట్రంలోని ఇప్పుడు కొనసాగేటప్పుడు ఎలాంటి సమస్యలు ఎదురవుతాయో అనేసి ఆ సమస్యల్ని ముందుగానే ఊహించి వాటికి అలాంటి జరగకుండా కూడా ప్రభుత్వము చర్యలు తీసుకుంటుందండి. ఈ పథకం ద్వారా అటు ఆర్టీసీకి ఇటు ఆడవాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది సమస్యలు తలెత్తకుండా గ్రౌండ్ డ్యూటీ వర్క్ అయితే జరుగుతుందండి. ఈ పథకం కానీ అమల్లోకి వస్తే కనుక చాలామంది చిరుద్యోగం చేసుకున్న వాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు, మహిళలు అంటే మధ్యతరగతి మహిళలకి, విద్యార్థినులకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని రాష్ట్రంలోని మహిళలందరూ కూడా చాలా ఆసక్తిగా దీని ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారండి. అయితే కనుక ఆర్డినరీ బస్సెస్లోని, ఎక్స్ప్రెస్ బస్సెస్లోని ఆడవాళ్ళందరికీ కూడా ఫ్రీగా పెట్టడం వల్ల ఏమైనా ఇబ్బందులు ఎదురవుతాయా అని అనేసి అనుకుంటే కనుక రేషన్ కార్డు పెట్టి ఆ రేషన్ కార్డులో ఉన్న వాటి ద్వారా చెయ్యాలని ఆ ఒకవైపు ఆలోచిస్తున్నారండి. కానీ అయితే కనుక దీనికి ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే ఇతర రాష్ట్రాల ఆధార్ కార్డు ఉంటే సరిపోతుంది కనుక ఆధార్ కార్డు ద్వారానే ప్రయాణం అయితే కొనసాగిస్తున్నారు ఇతర రాష్ట్రాల్లో. కానీ ఇక్కడ అలా ఎలాంటి ఇబ్బందులు రాకూడదు అనుకుంటే రేషన్ కార్డు కూడా పెట్టాలన్న యోచన అయితే జరుగుతుందండి. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో తెలీదు. కానీ ఉచిత బస్సు ప్రయాణం మాత్రం మనకి జూలై నుంచి అమల్లోకి వచ్చేస్తుందన్నమాట. So ration card, Aadhaar card ఈ రెండిట్లో ఏది చూపించినా సరే మీరు ప్రయాణం ఉచితంగా చేయొచ్చు అన్నమాట అండి. అయితే ఈ చూశారు కదా, ఈ నాలుగు పథకాలు కూడా మనకి తక్షణమే జరిగిపోతుందన్నమాట అండి, ఎక్కడ ఆగకుండా కన్నా. అందుకే వీటికి రేషన్ కార్డు కంపల్సరీ ఉండాలన్నమాట. మరి చూశారు కదా, మరి ఇలాంటి విషయాల కోసం చూస్తూనే ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ ఇది పంపించండి.